హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో నేను మీకు చూపించబోయే రెసిపీ శ్రీరామనవమి రోజున సింపుల్గా చేసుకునే ప్రసాదం రెసిపీస్ని చూపించబోతున్నాను. ముందుగా పెసరపప్పుని నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడ పావు కప్పు పెసరపప్పుని తీసుకున్నాను. ఇవి 2 సార్లు వాష్ చేసుకుని పెసరపప్పుని ఒక అరగంట లేదా గంట నానబెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టుకుని ఇప్పుడు పానకానికి ఒక బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు 1 గ్లాస్ వాటర్ పోసుకుని 2 టేబుల్ స్పూన్స్ బెల్లం వేసుకోవాలి. చిటికెడు ఉప్పును కూడా వేసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ మిరియాలు, 2 యాలకులని మిక్సీలో పౌడర్ చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా బెల్లం మొత్తం కరిగే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు చలిమిడికి చూద్దామండి. ఒక బౌల్ తీసుకుని 1 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకోవాలండి బెల్లం కరగటానికి. ఇప్పుడు ఒక 4 టేబుల్ స్పూన్స్ బియ్యపు పిండిని వేసుకోవాలి. నేను ఇక్కడ పొడి బియ్యపు పిండి తీసుకున్నానండి. కొద్దిగా యాలకుల పొడి హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. 1 స్పూన్ నెయ్యిని వేసుకుని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. బెల్లం మొత్తం కలిసే విధంగా పిండిలో ఈ విధంగా కలుపుకోవాలండి. అంతేనండి, చలిమిడి రెడీ అయిపోయింది. ఇప్పుడు పెసరపప్పు కూడా నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు పెసరపప్పును ఒక బౌల్లోకి వేసుకుని బెల్లం ముక్క పెట్టుకోవాలి. అంతేనండి, పెసరపప్పు బెల్లం కూడా రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.